చినజీయర్ స్వామి వారు అక్కడ టెంపుల్ నిర్మించాలి అని చెప్పని 14-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వాన్ని అనేక పర్యాయాలు అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా నిర్ద్వందంగా తోసిపుచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వెనువెంటనే వారు అనుమతి ఇవ్వడం జరిగింది. చినజీయర్ స్వామి వారు ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని అక్కడ తీసుకుని అక్కడ నడిపిస్తా ఉన్నారు. అట్లాగే గణపతి సచ్చిదానంద స్వామీజీ, ఆ స్వామీజీని మొన్నే కలిసాము. ఆ స్వామీజీ సంబంధించినటువంటి అనంతపురంలో వారికి సంబంధించినటువంటి ల్యాండ్ ప్రభుత్వంతో అనేక ఇబ్బందులుంటే గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే వెంటనే దాన్ని ఆ ఆశ్రమానికి, గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమానికి ఇవ్వటం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇంత త్వరితగతిన ప్రభుత్వము మా పని చేస్తుందని చెప్పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది, వారికి ధన్యవాదాలు చెప్పండి అని చెప్పిన కూడా మనం చెప్పారు. అలాగే స్వరూపానంద స్వామి విశాఖపట్నంలో హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటటువంటి వాళ్ళు, హిందూ ధర్మాన్ని కాపాడేటటువంటి వాళ్ళు, హిందూ ధర్మాన్ని సమాజంలో మంచి చెడు చెప్పేటటువంటి ఇలాంటి స్వామీజీలకి మా ప్రభుత్వ హయాంలోనే భూమి ఇస్తే ఆగ మేఘాల మీద దాన్ని రద్దు చేస్తారు. దాన్ని కూల్చాలని చెప్పని అనేక చోట్ల ప్రయత్నం చేస్తారు. ఎవరు హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు, ఎవరు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మనం ఒకసారి గమనించాల్సినటువంటి.